ఆహార ఉత్పత్తిలో భారతదేశానికి వెన్నుదన్నుగా నిలిచే గోదావరి తీరం వ్యవసాయ రంగంలో భావితరాల మేధావులకు ఆతిథ్యం ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది. చారిత్రాత్మక రాజమహేంద్రవరంలో తొలిసారిగా వ్యవసాయ రంగంలోని నిష్ణాతులంతా కొలువు తీరనున్నారు. ప్రతిష్టాత్మకమైన ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం 47వ వార్షిక స్నాతకోత్సవం శ్రీ వెంకటేశ్వర ఆనంకళా కేంద్రంలో సోమవారం ఉదయం ప్రారంభమవుతుంది. తెలుగు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు చెందిన పలువురు విద్యార్థులు వ్యవసాయ విద్యలో పట్టాలు అందుకునే శుభ సమయం సమీపిస్తోంది. ఉమ్మడి రాష్ట్రంలో సమైక్యాంధ్రప్రదేశ్లో 2010వ సంవత్సరంలో వ్యవసాయ విద్యను అభ్యసించిన విద్యార్థులు సుమారు 1000 మంది పైగా గౌరవ పురస్కారాలు అందుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వ కార్యదర్శి సి రాజ్ హుస్సేన్ గౌరవ డాక్టరేటును ఆచార్య ఎన్జీ రంగా విశ్వవిద్యాలయం అందిస్తోంది. సుమారు అర్ధ శతాబ్దంగా ఆచార్య ఎన్జీ రంగా విశ్వవిద్యాలయంలో చదువుకున్న విద్యార్థులు అంతా భారతదేశంలోనే కాక ప్రపంచ దేశాల్లో కూడా వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేస్తూ విశేషమైన సేవలు అందిస్తున్నారు. చరిత్రలో తొలిసారిగా వ్యవసాయ క్షేత్రమైన రాజమహేంద్రవరంలో విశ్వవిద్యాలయం విద్యార్థులు అరుదైన అమూల్యమైన గౌరవ పురస్కారాలు అందుకుంటున్నారు. ఈ మేరకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. విశ్వవిద్యాలయం ఉపకులపతి అల్లూరి పద్మరాజు మీడియా ప్రతినిధుల సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. సమావేశంలో విశ్వవిద్యాలయం registrar TV Satyanarayana, doctor DC Ramesh, ప్రొఫెసర్లు T Neeraja, Bhaskar Rao, Ravuri Veeraraghavaiah, A Sivasankar, Sudheer Babu, KV Sitaramayya, T Srinivas, TV Sridhar, Israel, Rajendra Prasad, Veerendranath, Loknath Reddy తదితరులు పాల్గొన్నారు.
ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ మొట్టమొదటిసారిగా కాన్వకేషన్ అంటే స్నాతకోత్సవం మన రాజమండ్రిలో చేస్తున్నాం. ఇది మన రాష్ట్రం విడిపోయిన తర్వాత మొదటిసారిగా తిరుపతిలో చేయటం జరిగింది, రెండోసారి బాపట్లో చేయటం జరిగింది, ఇది మూడోసారి రాజమండ్రిలో చేస్తున్నాం. చాలా సంతోషమైన విషయం ఏంటంటే రాజమండ్రిలో చేస్తున్నాం కాబట్టి విద్యార్థులు కూడా చాలామంది పెద్ద ఎత్తున వచ్చి ప్రత్యక్షంగా తీసుకుంటున్నారు. మీరందరూ సహాయ సహకారాలతో పెద్ద ఎత్తున రాజమండ్రిలో మొట్టమొదటిసారి చేస్తున్నాం కాబట్టి బాగా పెద్ద ఎత్తున చాలా చక్కగా నిర్వహిస్తామని మాకు ఆశ ఉంది. మీరు కూడా మా మీడియా మీద కూడా బాగా నమ్మకం ఉంది, చక్కటి పబ్లిసిటీ మీరు ఇస్తారని ఆశిస్తున్నాం.